అరే తంగేడిపల్లి, మార్కెట్లో ఉన్నావమ్మా. వద్దురా బాబు, నీతోటి పూర్తిగా మాట్లాడలేను కానీ ఇగో జాగ్రత్తగా మాట్లాడుతున్నాను. మొన్న అరటిపళ్ళు తెమ్మంటే ముట్టుకుంటే ఊడిపోయి పళ్ళు తెమ్మన్నానని మొత్తం అన్నీ ఊడిపోయేలా తెచ్చావు. పళ్ళు 5 పళ్ళు వచ్చిన ఇంటికి 500 పక్క చేసుకున్నావు. అది కాదు, ఇప్పుడు నేనేం నీకు ఇదే ఎక్స్ట్రా మాట్లాడటం లేదు. నాకు ఒక డజన్ కోడిగుడ్లు పడరా, చాలా జాగ్రత్తగా పడరా అంతే. ఇంకా నేనేం చెప్పను. నేనేం చెప్పినా నువ్వు దాన్ని రివర్స్ అర్థం తీసుకుంటున్నావు, వచ్చాక నాకు సమాధానం చెప్తున్నావు. ఇంకో కోడిగుడ్డు మళ్ళీ ఏ మాట మాట్లాడినా తేడా వచ్చేస్తుంది నీతోటి. కింద పడితే అవి పగిలిపోతాయి కదా, జాగ్రత్తగా అరచేతిలో పెట్టి పట్టుకున్నట్టు పట్టుకుని తెచ్చుకొని జాగ్రత్తగా ఇయ్యి నాకు డజన్ గుడ్లు. ఓకే వచ్చాయి. మనమేం ఎగస్ట్రా మాట్లాడలేదు కదా, ఏమన్నాం? జాగ్రత్తగా అరచేతిలో పెట్టుకొని తెచ్చినట్టు తెచ్చుకొని నాకు ఇవ్వరా, పగిలిపోతాయి కింద పడితే అన్నాం. అడిగి వచ్చేసాడు. రారా తంగడిపల్లి రా. అదేట్రా నీ రెండు అరచేతుల్లోని 2 కోడిగుడ్లు ఉన్నాయి, రెండే తెచ్చావా? నేను డజన్ తెమ్మన్నాను కదా. రెండు అక్కడ పెట్టు. వాళ్ళు ఎవరు ఇంకా ఐదుగురు ఉన్నారు వెనకదరా. ఆ ఐదుగురిని పురమాయించావా మనుషుల్ని? ఒక్కొక్కడికి 100 రూపాయల. వాళ్ళ ఐదుగురు ఐదు రెండు 10 చేతుల్లోనే మిగతా 10 గుడ్లు పెట్టావా? మొత్తం అరచేతిలో పెట్టుకొని పండు తెచ్చినట్టు తేరా కోడిగుడ్లు అన్నానని నీ రెండు అరచేతులు కాకుండా వాళ్ళ ఐదుగురు మనుషులు ఆ 10 అరచేతులు మొత్తం ఈ 12 అరచేతుల్లోని 12 గుడ్లు పెట్టుకొని జాగ్రత్తగా పట్టుకొచ్చి నాకు అప్పచెప్పావా? వాళ్ళకి 500 గుడ్లు ఖర్చు మొత్తం ఏమంటున్నావా? అమ్మ తంగేడు పళ్ళు, మొన్న ఏదో అరటి పండ్లకి 500 పికప్ చేసుకున్నావు దగ్గరోడివని ఇచ్చేస్తే ఇవాళ మళ్ళీ పెద్ద బ్యాండ్ వేసావు. వద్దు నాయన, నీకే పని చెప్పను రోయ్. ఇగో మీ అమ్మమ్మకి నాకు గొడవ వస్తుంది, ఇలాంటి పనులు చేసాడు ఏంటని నీకు ఆవిడకి చెప్పాను అనుకో పెద్ద గొడవ పెట్టేస్తుంది. ఈ డబ్బులు అటుపో, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి. అమ్మ బాబోయ్, ఓ తంగేడు పళ్ళు, ఎంత పని చేసేవురా. మొన్న బి ఇవాళ బి, వద్దురా బాబు, వద్దు వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో. లాభం లేదు ఈ తంగేడు పల్లి కడతాడు.